అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీలో ఠాగూర్ ల్యాబొరేటరీస్లో మృతుల సంఖ్య 2కి చేరింది. 11 మంది అస్వస్థకు గురయ్యారు విషవాయువుల లీకేజ్ కారణంగా. ఇందులో ఇద్దరు కార్మికులు మృతి చెందారు. అమిత్ బాగ్ అనేటువంటి కార్మికుడు మొదటి రోజు చనిపోగా, ఈరోజు తెల్లవారుజామునే ఈరశేఖర్ అనేటువంటి కార్మికుడు మృతి చెందారు. ఇద్దరు కార్మికులు చనిపోవడం, మరో 9 మంది అస్వస్థకు గురైనటువంటి వాళ్ళు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. యాజమాన్యం సకాలంలో వైద్య సేవలు అందించకపోవడం వలన, సరైన మాస్కులు లేకపోవడం వల్ల పడినటువంటి హైడ్రోక్లోరైడ్ని వెంటనే కార్మికుల చేత క్లీనింగ్ చేయించి ఆ రకమైనటువంటి చర్యలకు పాల్పడి ఆసుపత్రికి సకాలంలో వైద్య సేవలకు అందించకపోవడం వల్ల, భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల, కార్మికుల యొక్క రక్షణ సంక్షేమాన్ని పూర్తిగా గాలికి వదిలేయడం వల్ల కార్మికుల యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోతూ ఉన్నాయి. ఈరోజు ఇద్దరు కార్మికులు మృతి చెందారు. మరో 9 మంది కార్మికులు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. చనిపోయిన కార్మికులకు కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని, అలాగే గాయపడ్డ కార్మికులు, క్షతగాత్రులు అయినటువంటి కార్మికులకి మెరుగైన వైద్య సేవలు అందించాలని యాజమాన్యం నిర్లక్ష్యంగా గోప్యంగా ఈ సమాచారాన్ని దాచివేసింది. సకాలంలో ప్రభుత్వ అధికార యంత్రాంగానికి కూడా సమాచారం అందజేయలేదు. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీకి కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, రెవెన్యూకి కానీ, ఏ శాఖకి కూడా సమాచారం అందజేయలేదు. అందుకని ఇట్లాంటి కంపెనీల మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, సకాలంలో వైద్య సేవలు అందించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని Pharmacity Staff and Workers Union CITU demand చేస్తా ఉంది.